రమణీయ విక్రమాన్విత వీరగాథగా ప్రచారం చేసుకున్న జానపద చిత్రం రాజనందిని పంతొమ్మిది వందల యాభై ఎనిమిది జులై నాలుగున విడుదలయ్యింది. నిర్మాణ సంస్థ జలరుహ పిక్చర్స్. నిర్మాతలు ఆ రోజుల్లో విజయవాడలోని లక్ష్మీ టాకీస్ అధినేతలు మిద్దే రామకృష్ణారావు, మిద్దే జగన్నాథరావు. దర్శకుడు వేదాంతం రాఘవయ్య. ఈ సినిమా కథ ఇలా సాగుతుంది. అనగనగా ఒక రాజ్యపు రాజు పేరు రామరాజు. అతడి కొడుకు జయచంద్ర ఈ కథలో హీరో. వీళ్లు మంచివాళ్లు. పక్క రాజ్యపు రాజు తిరుమల నాయకుడు ఈ కథలో ఒక విలన్. తిరుమల నాయకుడి కూతురు శ్రీదేవి. భూపతి అనే గజదొంగకు ఆశ్రయమిచ్చి ప్రోత్సహిస్తుంటాడు తిరుమల నాయకుడు. ఈ భూపతికి ఒక మేనల్లుడు కిరీటి, ఇతడు ఇంకో విలన్. గజదొంగ భూపతి కూతురు రమణి ఈ కథలో హీరోయిన్. ఈ భూపతి రామరాజు రాజ్యంలో కూడా దౌర్జన్యాలు చేస్తుంటాడు. తిరుమల నాయకుడితో మాట్లాడి అతడి మనసు మారిస్తే భూపతి ఆగడాలు తగ్గుతాయి అని రామరాజు కొడుకు జయచంద్రుడు ఆ రాజ్యానికెళ్తాడు. అతడి ప్రయత్నం ఫలించదు. అదే సమయంలో భూపతి, కిరీటి, రమణి ముగ్గురూ కలిసి కోటమీద దండెత్తి తిరుమల నాయకుణ్ణి, కూతురు శ్రీదేవిని, ఆ రాజ్యానికొచ్చిన జయచంద్రుణ్ణి బందీలుగా చేస్తారు. భూపతి తిరుమల నాయకుణ్ణి చంపేస్తాడు. రాకుమార్తె శ్రీదేవిని పెంచి పెద్ద చేసిన ఆయా విమల భూపతిని చంపేస్తుంది. రమణి పరిస్థితిని అదుపులోకి తీసుకుని మనసు మార్చుకుని మంచితనంతో రాకుమార్తె శ్రీదేవికి పట్టం కడుతుంది. రమణి, శ్రీదేవి ఇద్దరూ జయచంద్రుణ్ణి ప్రేమిస్తారు. జయచంద్రుడు మాత్రం రమణి అంటే ఇష్టపడతాడు. కిరీటి రమణి మీద పగపడతాడు. తన ప్రేమను అంగీకరించలేదని శ్రీదేవి జయచంద్రుడి మీద పగబడుతుంది. రమణిని తీసుకుని సొంత రాజ్యానికి వెళ్లిన జయచంద్రుడికి తండ్రి నుంచి తిరస్కారం ఎదురవుతుంది. కిరీటి బారి పడిన రమణిని జయచంద్రుడు రక్షించి కిరీటిని చంపేస్తాడు. రామరాజు మనసు మార్చుకుని రమణిని కోడలుగా అంగీకరించి రాజనందినిని చేస్తాడు. ఈ సినిమాకి కథ, మాటలు, పాటలు రాసింది మల్లాది రామకృష్ణ శాస్త్రి, సంగీతం టివి రాజు. ఈ చిత్రంలోని పాటలు ఆ రోజుల్లో మంచి ప్రజాదరణ పొందాయి. ఈ చిత్రంలో టైటిల్ పాత్ర రాజనందిని రమణిగా నటించింది అంజలీదేవి, హీరో జయచంద్రుడిగా ఎన్టీఆర్, ఆయన తండ్రి రామరాజుగా గుమ్మడి, రమణి తండ్రి భూపతిగా మహంకాళి వెంకయ్య, ఆయన మేనల్లుడు కిరీటిగా ఆర్ నాగేశ్వరరావు, తిరుమల నాయకుడిగా రాజనాల, ఆయన కూతురు శ్రీదేవిగా గిరిజ మొదలైన వారు నటించారు. ఈ సినిమా మంచి విజయం సాధించి శతదినోత్సవం చేసుకుంది.